ఘాటైన మసాలాలు, గ్రేవీ కూరల్ని ఉదయం పూట అది పరగడుపున తీసుకోకూడదు. పొట్టలో తిప్పుతుంది. రోజంతా నిరుత్సాహంగా ఉంటుంది. ఇదే ఎక్కువ కాలం కొనసాగితే అల్సర్ బారిన పడే ప్రమాదముంది. అందుకే తేలిగ్గా అరిగే ఆహారానికి ప్రాధాన్యమివ్వాలి. చాలామంది నిద్రలేవగానే కాఫీ, టీ తాగుతుంటారు. పొద్దున వాటిని తాగడం మంచిదే కాని పరగడుపున తీసుకోకపోవడం ఉత్తమం. వీటివల్ల హార్మోన్ల అసమతుల్యత ఏర్పడుతుంది. ఒత్తిడి పెరుగుతుంది. అందుకే మొదట గ్లాసు నీళ్లు తాగి ఓ 10 నిమిషాల తర్వాత వీటిని తీసుకోవాలి. పుల్లని పదార్థాల వల్ల ఉదయం పూట జీర్ణవ్యవస్థకు ఇబ్బంది కలుగుతుంది. ముఖ్యంగా టొమాటోలను పరగడుపున తీసుకోకూడదు. చాలామంది టొమాటో బాత్ లేదా టొమాటో రైస్ వంటివి తింటుంటారు. ఇలాంటివి తినేముందు కాసిని పాలు తాగడమో వేరే పదార్థమేదైనా తినడమో చేయాలి. కొందరు నిద్రలేవగానే వాకింగ్ లేదా జాగింగ్కు వెళ్లిపోతారు. అలా కాకుండా ఓ కప్పు గ్రీన్ టీ తాగి వెళ్లడం మంచిది. యోగా చేయడానికి ముందు ఇలానే చేయాలి. పొట్టలో ఏమీ లేకుండా పరగడుపున వ్యాయామం చేయడం వల్ల కొవ్వు త్వరగా కరగదు. పరగడుపున అరటి పండు జోలికి వెళ్లకూడదు. అరటి పండులో మెగ్నీషియం ఉంటుంది. అది పొద్దున్నే శరీరానికి ఎక్కువ మోతాదులో అందడం మంచిది కాదంటారు ఆరోగ్య నిపుణులు. అరకప్పు నిమ్మరసంలో కాస్త అల్లం రసం కలుపుకొని తాగితే దగ్గునుంచి ఉపశమనం కలుగుతుంది. ఇలా రోజుకి 2-3 సార్లు తాగితే ఫలితం ఉంటుంది. అల్లం ముక్కను నిప్పుల మీద కాల్చి తింటే వికారం తగ్గుతుంది. ఇంగువ జీర్ణశక్తికి సంబంధించిన సమస్యలకు మందుగా పనిచేస్తుంది. భోజనానంతరం ఒక చిటికెడు ఇంగువ, చిటికెడు ఉప్పును మజ్జిగలో కలిపి తీసుకుంటే గ్యాస్ తగ్గుతుంది. దీనివల్ల ఆహారం చక్కగా జీర్ణమవుతుంది. ఉల్లిపాయల్ని మెత్తగా నూరి ఆ ముద్దని నుదుటి మీద పెట్టుకుంటే తలనొప్పి బాధ నుంచి ఉపశమనం పొందుతాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.